హాయ్ అండి, welcome to Paaru Naresh recipes. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏంటంటే dosakaya pappu అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది సింపుల్గా చేసినప్పటికీ కూడా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. సో మరి సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే ఈ దోసకాయ పప్పుని ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు ఎర్రపప్పు తీసుకోవాలి. ఇది గ్రామ్ వైజ్ చెప్పాలంటే 120 గ్రామ్స్ వరకు ఉంటుందండి. మీరు కావాలంటే ఈ ఎర్రపప్పు ప్లేస్లో కందిపప్పు అయినా తీసుకోవచ్చు. కందిపప్పు టేస్ట్ ఒకలా ఉంటే ఈ ఎర్రపప్పు టేస్ట్ ఇంకోలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో ఈ పప్పుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ దోసకాయలను తీసుకొని చెక్కు తీసి ఇలా పొడవుగా కట్ చేసి తీసుకోండి. ఇలా ఈ సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుంది, మరీ చిన్నగా కూడా కట్ చేయొద్దు. అలాగే 2 మీడియం సైజ్ టమాటాలను తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేయండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి యాడ్ చేయండి. అలాగే అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టీ స్పూన్ల వరకు కారం, మీ రుచికి తగ్గట్లుగా సాల్ట్ తీసుకోండి. అలాగే ఒక 2-3 టీ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఈ కూరగాయ ముక్కలు మునిగేటంత వరకు వాటర్ తీసుకోండి. ఇలా 1.5 నుంచి 2 గ్లాసుల వరకు వాటర్ పడతాయి. ఇలా ఈ వాటర్ తీసుకున్నాక అంతా కలిసేలా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఈ కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. చూడండి, నేను ఇక్కడ హై ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ చేశాక కుక్కర్లోని గాలి నార్మల్గా పోయాక మూత తీసి చూస్తే పప్పు మెత్తగా ఉడికింది. మీరు ఈ ఎర్రపప్పు ప్లేస్లో కందిపప్పు తీసుకుంటే ఇంకొక విజిల్ ఎక్స్ట్రా పెట్టైనా తీసుకోవచ్చు. సో చూడండి, అంతా ఒకసారి బాగా కలపండి. అయితే కన్సిస్టెన్సీ మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం లూజ్గా ఉండడానికి ఎక్స్ట్రా కొంచెం వాటర్ వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను కూడా ఇక్కడ కొంచెం అంటే ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ని యాడ్ చేశాను. అంటే పప్పు గట్టిగా కాకుండా కొంచెం ఇలా లూజ్గా ఉంటేనే కలుపుకొని తినడానికి వీలుగా చాలా బాగుంటుంది. సో ఇలా కలిపాక ఇప్పుడు ఈ పప్పుని పోపు చేసుకోవాలి. పోపు చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా పోపు గిన్నె తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ వరకు శనగపప్పు తీసుకోండి. అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేయండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి. ఈ పోపుని బాగా ఫ్రై చేశాక మనం ఉడికించిన పప్పులోకి వేసి కలపడమే, అంతే. ఇలా అంతా కలిసేలా బాగా కలిపామంటే దోసకాయ ఎర్రపప్పు కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా టేస్టీగా ఈ దోసకాయ పప్పుని చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మరి సింపుల్గా చేసుకునే ఈ dosakaya pappu కర్రీని మీరు ఓసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.